మన్ లం యద కౌల జూరి వల్ అమల బిహి ఫలైస లిల్లాహి హాజతున్ ఫీ అన్ యదఅ తఆమహు వ షరాబహు. ఎవరైతే పనికి మాలిన మాటలు వదలలేకపోతున్నారో, అలాంటి పనులు ఆపలేకపోతున్నారో వారి యొక్క ఆకలి దప్పికలు అల్లాహ్కి ఎలాంటి సంబంధం లేనటువంటివి అని తెలియచేశారు. అయితే పనికి మాలిన మాటలు ప్రపంచంలో ఎన్నో మాటలున్నాయి. వాటిలో మనకు అవసరం ఉన్నవి ఉండొచ్చు, అవసరం లేనివి కూడా ఉండొచ్చు. మరి పనికి మాలిన మాటలు ఎలా నిర్ధారిస్తారు అంటే, అసహ్యత అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ధర్మానికి సంబంధం లేని పనులు, కోపతాపాలు తెప్పించే పనులు, లేదా మాట మాట పెరిగే పనులు, ఇవన్నీ కూడా అసహ్యమైనవే. మేము చెప్పుకునే మాటలు బాగానే ఉన్నాయి కదా, ఇందులో తప్పేంది అన్నట్టుగానే మన మాటలు ఉంటాయి. కొన్ని బూతులైతే కనుక అసలు బూతులే కాదు అన్నట్టుగా రూపుదాల్చేశాయి. ఇప్పుడు అవి బూతులు కాకుండా పోతాయా అంటే బూతులే, కానీ ఊత పదంగా మార్చేసుకున్నారు. అందరూ చెప్పేస్తున్నారు కాబట్టి బూతు కాదులే అన్నట్టుగా మారింది. అలా కాదు, ప్రవక్త గారి బోధన, మీరు మంచి మాట చెప్పండి, చెడ్డ మాటల నుంచి ఆపండి అని అన్నారు. మంచి చెడు అనేది తెలియనప్పుడు రెండు ఒకటేలా అనుకుంటాము. కాబట్టి ఏం చేయాలి? మంచి మాటలు మంచి మాటలు అనేవి ముందు తెలుసుకోవాలి. ఖురాన్ స్పష్టం చేసేసింది, ఫలానా ఫలానా మంచి మాటలు, మంచి బోధించటము, నలుగురికి అన్నం పెట్టే మాటలు చెప్పండి, కనీసం నవ్వుతూ పలకరించండి, ఇది కూడా ఒక సదకా అని అన్నారు. నవ్వుతూ పలకరించటం సదకా. సదకా అంటే జేబులో నుంచి ధనం తీయటము సదకా అంటారు. మరి నవ్వుతూ పలకరించినా కూడా ఒక మనిషి ఖర్చు పెట్టి మరి పుణ్యం పొందుతున్నాడు, మనమేమో కేవలం చిరునవ్వుతో పుణ్యం పొందొచ్చు. ఈ అవకాశం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనకు ప్రసాదించాడు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే చతుర్లాట కోసమైనా కూడా సరదాగా అయినా కూడా వేరే వాళ్ళ వస్తువులు ముట్టుకోవటానికి లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలోనే ఒక ముసలాయన ఉండేవాడు. ఆయన కర్రని సహాబాలు దాచిపెట్టారు, తర్వాత ఇచ్చేశారు. ఈ సంగతి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలిసినప్పుడు ఇంకెప్పుడు ఇలా చేయకండి అని అన్నారు. ఇస్లాంలో దొంగతనం చేస్తే వాళ్ళ చేతులు నరికి వేయాలి, ఇది ఇస్లాం యొక్క శిక్ష. అలాంటి భయంకరమైనటువంటి పనిని మనం సరదాకి చేశామంటే మీ సరదాల అవతల ఇక్కడ అల్లా యొక్క ఆజ్ఞ కాబట్టి ఇలాంటి పనులు చేయటానికి లేదు. పక్క వాళ్ళ వస్తువులు ముట్టుకోవటానికి లేదు, అడగకుండా వాళ్ళ వస్తువులు తెచ్చుకోవటానికి లేదు, తర్వాత ఇచ్చేద్దాము చిన్న వస్తువే కదా అంటానికి కూడా లేదు. హదీసుల్లో ఏమొస్తుంది, ఒక కోడి గుడ్డు దొంగతనం చేసినా కూడా అతని చేతులు కూడా కోసివేయటం జరుగుతుంది అని అన్నారు. అంటే ఒక కోడి గుడ్డుకున్న విలువ కూడా మన చేతులకి లేదా అంటే లేదు. ఇది అల్లా ధర్మము.
జాగ్రత్తగా ఉంటారా? ఉండండి. ఇస్లాం యొక్క షరియత్ ఉన్నట్లయితే, అధికారం ముస్లిం ఖలీఫా చేతిలో ఉన్నట్లయితే వాళ్ళకి శిక్ష తప్పకుండా విధించటం జరుగుతుంది. వెళ్తూ వెళ్తూ ఎవరైనా దారిలో ఒక తాడే దొరికింది, ఎత్తుకున్నాడు, లెక్క లేదు. అదే తాడు దొంగతనం చేశాడు అంటే గనక అప్పుడు లెక్క వచ్చేస్తుంది అని అన్నారు. మనకంటే తాడు అంటే కనీసం పది రూపాయలు పెట్టాలి. అరబ్బులో తాడు విలువ లేనటువంటిది. ఊరకని కూర్చొని తయారు చేసుకుంటూ ఉంటారు. ఇన్ని తాళ్లు మాకు అవసరమని ఇసిరి అవతలేస్తూ ఉంటారు. అలాంటి తాళ్లు కూడా ఎవరైనా దొంగిలించారు అంటే వారి చేతులు కూడా కోసివేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఊరకని ఇసిరేసే తాళ్ళని మేము ఎత్తుకుంటే అది కూడా పాపమేనా అంటే అవును, ఇది ఇస్లాం ధర్మము. ఇతరుల వస్తువులు ముట్టుకోవటానికి లేదు, పట్టుకోవటానికి లేదు. ఈ విధంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక దిశ అనేది మనకు తెలియచేశారు. ఇది మంచి, ఇది మంచి కాదు అని అన్నారు. ఒక సహాబీ వచ్చి అడుగుతారు, ప్రవక్త గారు మంచి అంటే ఏంటి, చెడు అంటే ఏమిటి, నాకు కొంచెం కష్టంగా ఉంది, మీరు ఏదన్నా సూచన ఇవ్వండి, సలహా ఇవ్వండి అని అడుగుతారు. మంచి ఏదైతే జనాలందరికీ చూపించాలనుకుంటారో అది మంచి అని అన్నారు. మరి దేని గురించి అయితే జనాలు చూస్తే ఏమన్నా అనుకుంటారేమన్నా భయపడ్డారో అది పాపము అని అన్నారు. ఏ విషయాల్లో? తెలియని విషయాల్లో. తెలియని విషయాల్లో జనాలు చూస్తారేమో, వాళ్ళు చూస్తారేమో, వీళ్ళు చేస్తారేమో అంటే అది పాపము, దాని గురించి ఎవరు చర్చించకూడదు, దూరంగా ఉండండి అని మనకు ప్రవక్త గారు దిశానిర్దేశాలు చూపించారు. మనం జాగ్రత్త వహించకపోతే ఉపవాసం యొక్క పుణ్యాన్ని కోల్పోతాము. ఉదయం నుంచి సాయంత్రం దాకా పచ్చి ముంచి నీళ్లు కూడా ముట్టుకోకుండా ఆకలి దప్పికలతో ఉండటం అనేది దాదాపుగా ఈ రోజుల్లో అసాధ్యము. ఈ రోజుల్లో అసాధ్యము. ఎన్నో ధర్మాలలో ఈ ఉపవాసాన్ని మీరు పాలు తాగినా పర్వాలేదు ఉపవాసంలో అని చెబుతున్నారు. ఇంకొంతమంది అయితే గనక ఉపవాసం ఉండంగా టిఫిన్ చేయటంలో తప్పు లేదు, లేదా పళ్ళు తినటంలో తప్పు లేదు అన్న భావనలో ఉన్నారు. అది వాళ్ళ ఉపవాసాలు వాళ్ళ ఇష్టము. కానీ ఇస్లాం అలా కాదు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆకలి దప్పికలతో అలాగే ఉండాల్సిందే. ఇలాంటి ఉపవాసం మన మీద పెట్టిన తర్వాత అల్లా ఏమంటున్నాడు? దీని ద్వారా మీ పాపాలను క్షమిస్తానంటున్నాడు. మరి ఈ ఉపవాసం యొక్క పుణ్యం కానీ దీనికి కావాల్సిన లక్షణం కానీ పూర్తవ్వాలి అంటే ఇందులో మన నాలుక చాలా పెద్ద పాత్ర వహిస్తుంది. మన నాలుక కారణంగా అవి పనికి మాలిన మాటలే కావచ్చు, బతికున్న వాళ్లే కాదు చచ్చిపోయిన వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతుంది. మన నాలుక చచ్చిపోయిన వాళ్ళు పోయారు, అయిపోయింది, ఇప్పుడు వాళ్ళ గురించి మనకు అనవసరము, వాళ్ళలా వీళ్ళిలా వీళ్ళిలా అని చెప్పడం కారణంగా మరణించిన వాళ్ళ గురించి కూడా చాడీలు చెప్పే స్థితికి మన నాలుక లాక్కెళ్ళిపోతుంది. కాబట్టి నాలుక విషయంలో జాగ్రత్త వహించాలి, మన ప్రవర్తన విషయంలో జాగ్రత్త వహించాలి. రంజాన్ నెల అయినా కాకపోయినా రంజాన్ మాత్రం గుర్తు చేస్తుంది కాబట్టి రంజాన్లో జాగ్రత్త అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మిగతా నెలల్లో గుర్తు చేయకపోతే ఆ నెల కూడా ఇంతే జాగ్రత్తగా ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ఊరు నుండి ఇంకొక ఊరికి వెళ్తూ వెళ్తూ అలా రెండు సమాధుల్ని చూశారు. ఆ రెండు సమాధులను చూసి ఈ సమాధులున్న వారి మీద అల్లా యొక్క శిక్ష వస్తుంది అని అన్నారు. ఎందుకు ప్రవక్త వాళ్ళు ఏం తప్పు చేశారంటే, ఒకడు చాడీలు చెప్పేవాడు, కేవలం ఒక నాలుక కారణంగా ఒకళ్ళు వెనకాల అతనికి ఇష్టం లేని మాట చెప్పినా లేదా అతనికి సంబంధం లేని విషయాల్లో మనం కలగజేసుకుంటూ ఉన్నా ఇవి చాడీలు, అతనికి ఇబ్బంది పెడుతున్నాము, అతను ఎక్కడ ఉన్నాడు కానీ ఇబ్బందుల కారణంగా మన నాలుక మనల్ని నరకానికి లాక్కెళ్తుంది, సమాధి శిక్ష ఇక్కడి నుంచే మొదలు పెట్టేస్తుంది. ఇంకొక వ్యక్తి మలమూత్రాల విషయంలో జాగ్రత్త వహించేవాడు కాదు అని అన్నారు. మనం ఎక్కడున్నా కూడా ఒకటి రెండు వచ్చినప్పుడు నీళ్లు తీసుకోవాల్సిందే, ఇది తప్పనిసరి. కానీ మన ముస్లింలో ఉన్నటువంటి ప్రవర్తన ఎలా తయారైందంటే రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ అలాగే నుంచొని పోసేస్తున్నారు, చెట్ల కింద పోస్తున్నారు. పైగా ప్రత్యేకత ఏంటంటే జనాలు కూర్చున్న చోట, జనాలు కూర్చున్న చోట, పొలం పనులు చేసుకునే వాళ్ళు కూర్చున్న చోట అక్కడ నుంచొని మూత్రం పోసిన ముస్లింలు కనిపిస్తున్నారు. ఏందయ్యా ఈ పనులు అంటే చదువు లేనితనానికి నిదర్శనము, ఇస్లాం తెలియనితనానికి నిదర్శనము. పండగ పండక్కి నమాజ్కు వస్తామే తప్పించి మధ్యలో ఇస్లాం అంటే ఏంది, ఇస్లాం కాదు అంటే ఏంది తెలియకపోవటము, వీటి వలన ముస్లింలు ఇలా తయారవుతున్నారు. కాబట్టి ఈ రంజాన్ యొక్క పుణ్యము మనం ఉపవాసం ఉండి కూడా వృధా చేసుకోకూడదు. కాబట్టి నాలుక అదుపులో పెట్టుకోవాలి. అలాగే మలమూత్రాల విషయంలో జాగ్రత్త వహించాలి. ఎటెళ్ళినా కూడా చెంబు తీసుకెళ్తాము, ఇది సహజము. అల్హమ్దులిల్లాహ్ మసీదు కంటే ముందు బాత్రూంలు ఈ రోజుల్లో ముందు కడుతున్నారు. ఎందుకంటే తహారత్ తప్పనిసరి, పరిశుభ్రంగా ఉండటం తప్పనిసరి. కాబట్టి మసీదు కంటే ముందు బాత్రూంలు కట్టించుకుంటున్నాము. మరి ఇంత పరిశుభ్రంగా ఉండాల్సిన మనము ఆ బాత్రూంలో ఏమి లేవు రోడ్డు మీద పోసేస్తామంటే ఇది ఘోరమైనటువంటి పాపం కిందకు వచ్చేస్తుంది. జాగ్రత్త వహించాలి. రమజాన్ నెల ముందు చదివి నేర్చుకోవాలి. ఇది తెలియక ఎప్పటి నుంచి ఎన్నో తప్పులు చేశాము. ఇది ఇప్పుడు అలా కాదు, ముందు చదువుదాము, తర్వాత నేర్చుకుందాము. ఒక మనిషి ఏం తెలియక నరకానికి వెళ్ళిపోతాడు, వాళ్ళతో పాటు మనం కూడా ఉన్నామంటే రంజాన్ వచ్చాక కూడా వృధా చేసుకున్నాము అని అర్థము. అలా కాకూడదు, నేర్చుకోవాలి. రంజాన్లో ఏదైతే చేశామో మిగతా సంవత్సరం మొత్తం చేయటం కోసమే ఈ రంజాన్ యొక్క ఏర్పాటు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో గుర్తు చేశాడు.